నమస్తే, ట్రిపుల్ సిక్స్ న్యూస్ వార్తలకి స్వాగతం. అడ్డతీగలలో ఆశ్రమ పాఠశాల హాస్టళ్లను, ఏపీఆర్ పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ చేసిన అధికారులు. అల్లూరి సీతారామరాజు జిల్లా మండల కేంద్రమైన అడ్డతీగలలో పై అధికారుల ఆదేశాల మేరకు ప్రభుత్వ హాస్టళ్లను మరియు అనాథాశ్రమాన్ని M P D O Rangarao, deputy tahsildar K Tejaswini, M E O ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాస్టళ్లను తనిఖీ నిర్వహించి వంటగదులు, వాటర్ ట్యాంకులు, విద్యార్థుల కోసం తయారు చేసిన ఆహార పదార్థాలను తనిఖీ చేశారు. విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించాలి అని, నిల్వ ఉంచిన ఆహారం ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టరాదని చెప్పారు. పరిసరాలు పరిశుభ్రత పాటించాలి అని చెప్పారు. కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ కె తేజస్విని మరియు ఎంఈఓ, ఐసిడిసి స్టాఫ్ పాల్గొన్నారు.
ఇది కూడా అసలు మీ వల్ల ఇవాళ రాకపోయింటే ఇవాళ వాడుతుంది ఉద్యోగులు.
సార్, ఇది ఇరవై ఎప్పుడు సార్? ఇరవై రెండు వరకు ఉంది.
ఎప్పుడు వస్తారు?
రేపు అయిపోతాయి సార్ మనకి నాలుగు కావాలి.
ఆవిడ చెప్పింది ఎలా కూడా ఇదే వాడుకుంటాను.
నెల వాడతాం సార్.
నెల వరకు ఇదే వాడుకుంటాను.
అలా లేదు సార్, అలా తె-
ఇది కూడా అసలు మీ వల్ల ఇవాళ రాకపోయింటే ఇవాళ వాడుతుంది ఉద్యోగులు.
సార్, ఇది ఇరవై ఎప్పుడు సార్? ఇరవై రెండు వరకు ఉంది.
ఎప్పుడు వస్తారు?
రేపు అయిపోతాయి సార్ మనకి నాలుగు కావాలి.
ఆవిడ చెప్పింది ఎలా కూడా ఇదే వాడుకుంటాను.
నెల వాడతాం సార్.
నెల వరకు ఇదే వాడుకుంటాను.
అలా లేదు సార్, అలా తె-
మూడు ట్రిప్పుల కింద వల్ల వేస్తారు సార్.
మీరు ఎన్ని ఎన్ని కేజీలు వేసారా?
చేస్తున్నారు. ఇది చూస్తే ఏం తింటారు
అంటే ముందు మూడు ట్రిప్పుల కింద వచ్చేస్తాం. ఆ ముందు వాళ్ళు ఏం చేశారంటే ఎక్కువ ఎక్కువ వేసారు.
మరి ఎలా తింటారు?
ఎలాగా వేసేస్తారు?
మీరు ఎలా తింటారు?
అలాగే ఎలాగా అవుతుంది? మూడు గంటలు వేస్తే అది అక్కడ పది కేజీలు.
చెప్పండి మా, మీరు తినగలరా? మీరా? మీకు రసం పోసిస్తుందా? ఆ, మరి ఇందులో కూర లేదు, కూర ఏంటి ఇందులో? కూర ఏది ఇందులో? ఎంతమంది పిల్లలు ఇక్కడ?
పిల్లలు నాలుగు.
నాలుగు వందల అరవై మందికి ఎంత వండుతున్నారు మీరు?
పిల్లలు.
వేస్తారు. మూడు ట్రిప్పుల కింద వల్ల వేస్తారు సార్.
మీరు ఎన్ని ఎన్ని కేజీలు వేసారా?
చేస్తున్నారు.
కూర కూడా వేసాం.
ఇది చూస్తే ఏం తింటారు
అంటే ముందు మూడు ట్రిప్పుల కింద వచ్చేస్తాం. ఆ ముందు వాళ్ళు ఏం చేశారంటే ఎక్కువ ఎక్కువ వేసారు.
మరి ఎలా తింటారు?
ఎలాగా వేసేస్తారు?
మీరు ఎలా తింటారు?
అలాగే ఎలాగా అవుతుంది? మూడు గంటలు వేస్తే అది అక్కడ పది కేజీలు.
చెప్పండి మా, మీరు తినగలరా? మీరా? మీకు రసం పోసిస్తుందా?
రసం పోయి.
ఆ, మరి ఇందులో కూర లేదు, కూర ఏంటి ఇందులో? కూర ఏది ఇందులో? ఎంతమంది పిల్లలు ఇక్కడ?
పిల్లలు నాలుగు.
నాలుగు వందల అరవై మందికి ఎంత వండుతున్నారు మీరు?
పిల్లలు.
ఇందాక బాగానే ఉంది కదా ఇది. అంటే ఏసీ ఇచ్చారు అంటే ఏసీ కొద్దిగా పలచగా అవుతూ ఉంటుంది.
అంతేనా? ఏం చారు ఆఖరికి చిక్కగా అవుతుంది కానీ ఆఖరికి పలుచగా అవుతుంది.
సార్ అంటే ఏమీ లేదు. లేదు మేడం,
అలా వేయరమ్మా.
వంటలు చేస్తాం కదా.
లేదు మేడం గారు. ఇక మీరు ఏంటంటే నేనేం చెప్పలేను.
పిల్లలకి లేకపోతే ఎలా తింటారయ్యా దాన్ని?
ఏదైనా చేసుకోవాలిరా, ముందు వస్తారు కదా, మీకు అలాగే ఉంటుంది. ఎక్కువ వేసుకోండి, ఒక కేజీ రెండు కేజీలు ఎక్కువ వేసుకోండి.
ఇది రాయా సార్ ఫుడ్ బాగాలేదు.
ఇందాక బాగానే ఉంది కదా ఇది. అంటే ఏసీ ఇచ్చారు అంటే ఏసీ కొద్దిగా పలచగా అవుతూ ఉంటుంది.
అంతేనా? ఏం చారు ఆఖరికి చిక్కగా అవుతుంది కానీ ఆఖరికి పలుచగా అవుతుంది.
సార్ అంటే ఏమీ లేదు. లేదు మేడం,
అలా వేయరమ్మా.
వంటలు చేస్తాం కదా.
లేదు మేడం గారు. ఇక మీరు ఏంటంటే నేనేం చెప్పలేను.
పిల్లలకి లేకపోతే ఎలా తింటారయ్యా దాన్ని?
ఏదైనా చేసుకోవాలిరా, ముందు వస్తారు కదా, మీకు అలాగే ఉంటుంది. ఎక్కువ వేసుకోండి, ఒక కేజీ రెండు కేజీలు ఎక్కువ వేసుకోండి.
ఇది రాయా సార్ ఫుడ్ బాగాలేదు.
అడిగాను.
వార్డెన్ గారు డాల్డా దేంట్లోకి వాడుతున్నారండి?
డాల్డా మేడం.
ఇది బిర్యానీలో వాడుతున్నాం.
బిర్యానీలో. ఆదివారం వండుతారా బిర్యానీ?
అవును మేడం.
మంగళవారం
మంగళవారం ఆదివారం
ఇవన్నీ అయ్యేనా?
రెండమ్మా బిర్యానీ పెడతాం.
బిర్యానీ టైం మేడం.
మంగళవారం చికెన్ రోజు నాడు బిర్యానీ పెడతాం.
పొంగల్లో పొంగల్లోకి మేడం.
కార్డు తీసి
ఈ ప్లేట్ సప్లై ఎక్కడికి వస్తుంది
Fifty grams sir
Fifty grams
minimum ఉండాలి. పడుస్తుంది మళ్ళీ జ్వరాలు.
మనిషి ప- పశువుల పేడలు కట్టి చేసేస్తే ఆ పక్కన కూర్చొని తింటున్నారు. కనీసం నీట్నెస్ మెయింటైన్ పోనీ ఉన్నదానికి నీట్నెస్ మెయింటైన్ చేయాలి కదా. ఇది వాటినే కదా. ప్రిన్సిపల్ అంటే కొన్ని స్కూల్స్ పిల్లలు కంటే నీట్నెస్ క్లాసులు ఇవన్నీ అంటుంటారు. మరి వాటిని మినిమం చెక్ చేయాలి కదా.
వారానికి రెండు సార్లు వాష్ చేస్తాం సార్.
ఎక్కడ వాష్ అది వాషింగ్ చేసినట్టు లేదు.
కడిగించాం సార్.
మేము వస్తామని తెలిసిన కూడా మీకు అంత భయం లేకపోతే మీరు లేనప్పుడు ఇంకేం చేస్తున్నారు మీరు? ఆ, నేను వచ్చేసరికి పిల్లలతో ఫుడ్ పెట్టేస్తున్నాం అక్కడ. ఉం? పప్పు చూస్తే చాలడం లేదు, సాంబార్ చూస్తే అయిపోయింది. పిల్లలు ఉత్తరం తింటారా, నీళ్ళు పోసుకుని తినాలా ఏంటి? తర్వాత అక్కడ శానిటేషన్ చేయిస్తున్నావా ఎప్పటికప్పుడు?
సార్ పోయిస్తున్నాం సార్.
శానిటేషన్ చేసినప్పుడు కొంచెం పెద్ద డబ్బాలు పెట్టండి, పిల్లలు చెప్పండి అందరూ వేయమని చెప్పేసి.
సరే సార్. సరే సార్, మేము
చిన్న డబ్బాలు
అది
చెప్తున్నాం సార్.
వేసుకుంటారు.
చూడడానికి ఎంత అసహ్యంగా ఉంది అక్కడ.
సార్.
చూస్తే చూస్తే జబ్బులు వచ్చినట్టు ఉన్నాయి
వాళ్ళు ప్లాస్టిక్ ఉన్నాయి కదా, డ్రమ్ములు పెట్టేయండి.
లేదు సార్.
మెడికల్ వీళ్ళ మెడికల్ చెకప్లు ఎప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు వస్తున్నాయి సార్?
రా.
నెలకు ఒకసారి అవుతుందా?
ఉమ్, వాళ్ళు వస్తా అంటే మనం పట్టుకెళ్తున్నాం సార్ వాళ్ళకి లిమిటెడ్గా మేడము వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువ ఉంటే, కేసులు ఎక్కువ ఉంటే నిన్న వచ్చారండి.
జ్వర జ్వరాలు ఏమైనా ఉన్నాయా పిల్లలకి? జ్వరాలు ఏమైనా వస్తున్నాయా ఏంటి?
నిన్న వచ్చి అంతా తీసుకున్నారు.
లేదు సార్, ఈ మధ్యన కొద్దిగా సిక్.
వైరల్ ఫీవర్స్ ఎక్కువ వస్తున్నాయి సార్. టైఫాయిడ్ మాత్రం మనకి రెగ్యులర్గా అలా టచ్ చేస్తూనే ఉంటుంది సార్. నేను నాకు కూడా మూడు వందల అరవై వచ్చేసింది మొన్న. అది అది వాటర్ మన నేను వేడి నీళ్ళే తాగుతున్నాను. ఏంటో అర్థం అవ్వలేదు.
ఇక్కడ ఆర్ వాటర్ సప్లై బాగానే ఉంది సార్.
ఉమ్, బాగుంది సార్.
వాటర్.
గట్టిగా చెప్పండి. ఇప్పుడు ఏం తినాలో చెప్పేసింది.
అమ్మా, జీరా రైస్ తిన్నారా?
ఆహా, కిచిడి అని ఈడన్నాడండి.
మార్నింగ్ జీరా రైస్ తిన్నారు సార్.
నువ్వేం తిన్నావు? ఏం తినలేదా? ఏం తిన్నావు? చికెనా, మటనా?
పెరుగన్నం తిన్నావు ఇప్పుడు?
పెరుగన్నం తిన్నావా? అసలు పెరిగే లేదు కదా, ఎప్పుడు తిన్నావు? ఉందా పెరుగు?
ఫస్ట్ తిన్నాడు అడిగినాడు.
వాళ్ళు ఎంత చేసుకుంటారు సార్, అది ఏంటి?
సరే.